అందరికీ నమస్కారం అండి. మనకి ఆగస్టు మంత్ కాంప్లెక్స్ మీటింగ్కి సంబంధించి ప్రొసీడింగ్స్ అని SCERT నుంచి రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన గైడ్లైన్స్ అండి. All teachers of government aided KGBV schools residential must attend the cluster complex meeting. So KGBV schools నుంచి కానీ గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్ నుంచి కానీ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కాంప్లెక్స్ మీటింగ్స్ అటెండ్ కావాలి. అలాగే ప్రతి కాంప్లెక్స్ మీటింగ్స్లో ఐఎఫ్పి ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో అవి వర్క్ చేయాలి. అలాగే ఇంటర్నెట్ కనెక్టివిటీ కూడా ఉండాలి. తర్వాత సో ఇలాగే మనకి లాస్ట్ కాంప్లెక్స్ మీటింగ్కి ఏ విధంగా అయితే షెడ్యూల్ ప్లస్ గైడ్లైన్స్ షేర్ చేశారో అవే షెడ్యూల్స్ షేర్ చేయడం జరిగింది. సో ఒకసారి అజెండా డీటెయిల్గా మనం చూద్దాము. సో అజెండా వచ్చేసి మనకి ఈ శనివారము 30వ తారీఖుని మనకి సేమ్ 1 గంట నుంచి 5 వరకు క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్స్ అజెండా అనేది షేర్ చేయడం జరిగింది. ముందుగా ఫస్ట్ 1 నుంచి 2 వరకు 60 మినిట్స్ సెషన్ జరిగింది. అజెండా పాయింట్స్ వచ్చేసి ప్రైమరీకి సెషన్ 1 కామన్ సెషన్ అనమాట. ఓపెనింగ్ రిమార్క్స్, ఇది ప్రైమరీకి సెకండరీకి కూడా సేమ్ అండి. దీనికి సంబంధించిన లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. తర్వాత బ్రీఫింగ్. సో మనం చూసుకున్నట్లయితే కనుక ప్రతి కాంప్లెక్స్ మీటింగ్స్ స్టార్టింగ్లో లాస్ట్ కాంప్లెక్స్ మీటింగ్స్లో ఏం జరిగింది, అలాగే కాంప్లెక్స్ మీటింగ్ స్టార్ట్ చేయకముందు అసలు అజెండా పాయింట్స్లో ఏముంది అనేసి క్లస్టర్ హెచ్ఎం గారు ఎవరైతే ఉన్నారో వారి చేత చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈసారి కాంప్లెక్స్ మీటింగ్స్లో కూడా అజెండా పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక 5 మినిట్స్లో క్లస్టర్ హెచ్ఎం గారు చెప్పాల్సి ఉంటుంది. తర్వాత discussion on attendance and tracking of long absentees. So long ఆబ్సెంటీస్కి సంబంధించి క్లస్టర్ హెచ్ఎం గారు లేదంటే సీనియర్ స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారు, అదే ప్రైమరీ స్కూల్ సెకండరీ స్కూల్కి సంబంధించి వేరే హెచ్ఎంస్ ఎవరైనా ఉన్నారో వారు కూడా సెషన్ తీసుకోవచ్చు. 150 నుంచి 120 వరకు 5 మినిట్స్ లాంగ్ ఆబ్సెంటీస్ ఏ విధంగా ట్రాక్ చేయాలి, దానికి ఏమైనా మెకానిజం ఉందా అనేసి మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత review on FA1 examinations evaluation papers marks entry. So FA1కి సంబంధించి ఇవాల్యుయేషన్ ప్రాసెస్ ఏ విధంగా జరిగింది, దాంట్లో ఏమైనా ఛాలెంజెస్ ఉన్నాయా, తర్వాత మార్క్స్ ఎంట్రీ అన్నీ అయిపోయాయా, ఇంకా మార్క్స్ ఎంట్రీ ఏమైనా పెండింగ్ ఉన్నాయా, దానికి సంబంధించిన డిస్కషన్ అనేది చేయాల్సి ఉంటుంది. తర్వాత preparation of action plan on improvement of C D grade students of class 1 to 5th ప్రైమరీకి, class 6th to 10th వచ్చేసి సెకండరీకి. సో బేసిక్గా FA1లో పెర్ఫార్మెన్స్కి సంబంధించి గ్రేడ్ సి డి వచ్చిన పిల్లలకి సంబంధించి యాక్షన్ ప్లాన్ ఏ విధంగా వీళ్ళని యాక్షన్ ప్లాన్ క్రియేట్ చేసి సిడి గ్రేడ్ నుంచి ఇంప్రూవ్ చేసి ఏ బి గ్రేడ్కి మనం ఇంప్రూవ్ చేయొచ్చు వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ అనే దానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది 140 నుంచి 150 వరకు. తర్వాత review on completion of syllabus up to this month. So August మంత్కి సంబంధించినంత వరకు ప్రైమరీకి సెకండరీకి సిలబస్ అనేది కంప్లీట్ అయిందా లేదా, సో దానికి సంబంధించిన ఛాలెంజెస్, తర్వాత రివ్యూ, ఒకసారి అసలు ఎంతవరకు జరిగింది, ప్రతి స్కూల్స్లో జరిగిందా లేదా, ప్రతి సబ్జెక్ట్ జరిగిందా లేదా అనేది రివ్యూ చేయాల్సి ఉంటుంది. తర్వాత సెకండ్ సెషన్ వచ్చేసి 2 to 3 వరకు, అది కూడా 60 minutes session. దీంట్లో separate sessions for SGTs dealing 1, 2 and 3 to 5th. So first and second class deal చేసే టీచర్స్కి సపరేట్ సెషన్ ఉంటుంది. తర్వాత 3, 4, 5 టీచర్స్కి సపరేట్ సెషన్ ఉంటుంది. అదే సెకండరీ వరకు వస్తే కనుక సబ్జెక్ట్ వైజ్ స్పెసిఫిక్ సెషన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. తెలుగు వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీషు, హిందీ వాళ్ళకి హిందీ, మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్, ఇలా సబ్జెక్ట్ స్పెసిఫిక్ ఉంటుంది. సో బేసిక్గా దీంట్లో how to use teacher handbook. So మనకి టీచర్ హ్యాండ్ బుక్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఆ teacher hand books physical copy, hard copies కూడా మనకి స్కూల్కి ఒక్కొక్క స్కూల్కి ఒక సబ్జెక్ట్ వైజ్కి ఒక రిసోర్స్ బుక్ అనేది, హ్యాండ్ బుక్స్ అనేది ఇవ్వడం జరిగింది. So how to use that teacher hand book, ఆ టీచర్ హ్యాండ్ బుక్ ఏ విధంగా యూజ్ చేయాలి, తర్వాత దాంట్లో ఉన్న మోడల్ లెసన్స్ను ఏ విధంగా మనం యూజ్ చేసి మనకి ఏ విధంగా అది సెట్ అవుతుంది అనేసి, మన క్లాస్ రూమ్ సినారియోకి ఏ విధంగా ఇది అవుతుందని చెప్పి దాన్ని మోల్డ్ చేసుకుని మనం రాసుకోవచ్చు అనేది దీంట్లో డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. ఇది 2 to 2:45 వరకు ఉంటుంది. లేదా రిసోర్స్ పర్సన్ SCERT నుంచి ఎవరైతే ఉన్నారో వారు దీనికి సంబంధించింది షేర్ చేస్తారు. అలాగే క్లాస్ 1 and 2 తర్వాత తెలుగు సబ్జెక్ట్స్ వైజ్ అన్నింటికి సంబంధించి కూడా లింక్స్ అనేవి షేర్ చేయడం జరుగుతుంది. దాంట్లో మీకు ఏ విధంగా దీన్ని రిసోర్స్ బుక్స్ కానీ హ్యాండ్ బుక్స్ ఏ విధంగా ఉపయోగించాలి, లెసన్ ప్లాన్స్ ఏ విధంగా మనం మార్చి ఉపయోగించుకోవచ్చు, లేదా అదే లెసన్ ప్లాన్ ఏ విధంగా మన క్లాస్ రూమ్ క్యాప్చర్ చేసుకోవచ్చు అనేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత లాస్ట్లో 15 minutes 2:45 నుంచి 3 వరకు గ్రూప్ డిస్కషన్ అనమాట. మన ఎక్కడైతే కాంప్లెక్స్ మీటింగ్ జరుగుతుందో దాంట్లోనే సబ్జెక్ట్ వైజ్ క్లాస్ 1, 2 టీచర్స్కి సపరేట్గా, 3, 4, 5 టీచర్స్కి సపరేట్గా గ్రూప్ డిస్కషన్. ఏమని teacher hand book and model lesson plans ఏ విధంగా ఉపయోగపడుతుంది, అది ఉపయోగపడుతుందా లేదా, దాని మీద డిస్కషన్ అనమాట. తర్వాత 3 to 3:15 tea break, 3:15 నుంచి 4 వరకు 45 minutes session 3 జరుగుతుంది. Common sessions for SGTs, SGTs అందరికీ అంటే 1 to 5th teachers, primary teachers అందరికీ కూడా common session. Video demonstration FLN. So video demonstration FLN సంబంధించి కామన్ సెషన్ జరుగుతుంది. తర్వాత 3:15 to 3:55 వరకు దానికి సంబంధించిన లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ అనేది షేర్ చేస్తారు. అదేవిధంగా సెకండరీ కూడా సెపరేట్ సెషన్స్, సబ్జెక్ట్ వైజ్ అందరికీ కూడా సెపరేట్ సెషన్స్ జరుగుతుంది. SSC examination blue prints దీనికి సంబంధించి 3:15 to 3:55 45 minutes. So Telugu, Hindi, English subject wise links అనేవి షేర్ చేయడం జరుగుతుంది. తర్వాత లాస్ట్లో మళ్ళీ 5 minutes peer group discussion, అంటే మన గ్రూప్కి సంబంధించి గ్రూప్ డిస్కషన్ అనమాట. దీని మీద ఏ విధంగా మనం మన అవగాహన అనేది ఏర్పడింది, ఇది ఏ విధంగా మనకు ఉపయోగపడబోతుంది, ఇంకెవరికైనా అర్థం కాకపోతే దానికి సంబంధించిన డిస్కషన్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత 4 to 5 Session 4 60 minutes. So primary వాళ్ళకి వచ్చేసి assessment and assessment booklet. So assessments booklet ఉంది కదండి, దానికి సంబంధించి ఎస్సీఈఆర్టీ నుంచి మనకి ఎవరైతే రిసోర్స్ పర్సన్స్ ఉన్నారో లేదా ఆర్పీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది 4 to 4:30 వరకు. దానికి సంబంధించిన లింక్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. సేమ్ అదేవిధంగా సెకండరీ కూడా సేమ్ అనమాట, అసెస్మెంట్స్ అండ్ అసెస్మెంట్ బుక్లెట్ సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అదే లింక్ కూడా షేర్ అవుతుంది. పీర్ గ్రూప్ డిస్కషన్ తర్వాత మనకు 4:30 నుంచి 4:40 అంటే 10 minutes peer group discussion. తర్వాత action plan to achieve the next month targets like completion of syllabus, achieving LOs and extra. So ఈ 4:30 నుంచి 4:40 వరకు 10 మినిట్స్ వరకు మనం ఏం చేయాలంటే ఒక యాక్షన్ ప్లాన్ చేయాలంట. ఆ యాక్షన్ ప్లాన్ దేని గురించి అంటే నెక్స్ట్ మంత్ సిలబస్ ఏ విధంగా కంప్లీట్ చేయొచ్చు, ఎంతవరకు కంప్లీట్ చేయొచ్చు, ఏ విధంగా ప్లాన్ చేస్తే మనం కంప్లీట్ చేయొచ్చు, తర్వాత లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్ ఏ విధంగా మనం నెక్స్ట్ మంత్కి సంబంధించి అచీవ్ అవ్వచ్చు అనే దానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది ప్రైమరీకి సెకండరీకి ఎవరికి వాళ్ళకి సపరేట్ అండ్ సబ్జెక్ట్ వైజ్ వాళ్ళకి సపరేట్గా చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత videos and best practices. SCERT నుంచి మనకి వీడియోస్ ఒక బెస్ట్ ప్రాక్టీసెస్ సంబంధించి కొన్ని వీడియోస్ అనేవి షేర్ చేస్తారు, దానికి సంబంధించిన లింక్ కూడా షేర్ చేస్తారు, అది మనం చూస్తే సరిపోతుంది. సో ఆ బెస్ట్ ప్రాక్టీసెస్ చూసి అదేవిధంగా మనం కూడా ఇంప్లిమెంట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది క్లాస్ రూమ్ అనేసి మనం చూసి కూడా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. Interaction with Samagra Shiksha SCERT officials. So మనకి స్టేట్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమగ్ర శిక్ష నుంచి కావచ్చు, ఎస్సీఈఆర్టీ నుంచి కావచ్చు, మనతో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన లింక్ కూడా షేర్ చేస్తారు. అండ్ లాస్ట్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఫీడ్బ్యాక్, పోస్ట్ ట్రైనింగ్ ఎవాల్యూషన్ అంటే మనకి ఈ కాంప్లెక్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత 5 MCQ questions అనేవి గ్రూప్స్లో షేర్ అవుతుంటాయి. సో దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కాంప్లెక్స్ మీటింగ్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఫామ్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Thank you.